Welcome to journalist T V news. Indiramma రాజ్యంలో పేదల బతుకులను మారుస్తానని అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని భూమి లేని రైతు కూలీలకు ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించారు. జనవరి ఇరవై ఆరవ తేదీన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రారంభించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో అధిక శాతం దళిత, గిరిజన కుటుంబాలు లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయం లేని వారికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అర్హులని ప్రభుత్వం ప్రకటించింది. కానీ గ్రామాలలో అధిక శాతం మంది దళిత, గిరిజన కుటుంబాలు కుంటల్లో మాత్రమే భూ యజమానులుగా ఉన్నారు. దశాబ్దాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం దళిత, గిరిజనులకు ఇచ్చిన అరెకరం, ఎకరం భూములు కుటుంబ సభ్యులకు పంచడంతో కుంటల్లో మాత్రమే భూ యజమానులుగా రెవెన్యూ కార్డు రికార్డుల్లో నమోదు అయ్యారు. రైతు భరోసా పథకంలో వందల ఎకరాలు ఉన్నా ఆ పథకాన్ని వర్తింపచేస్తున్నప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి ఎకరంలోపు నిబంధనలు విధించాలని దళిత, గిరిజనులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పేదోళ్లకు ఒక న్యాయం, పెద్దోళ్లకు ఒక న్యాయమా అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు సారథ్యంలో తమకు న్యాయం చేయాలని దళిత, గిరిజనులు కోరుతున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీరుతెన్నులపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పథకాలకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సన్న వడ్లు పండిస్తే బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని క్వింటాల్కు ప్రకటించడంతో రైతులు చాలామంది సన్న వడ్ల వైపు మొగ్గు చూపారు. ఆ తర్వాత రైతు బంధు, రుణమాఫీ, ఇతరత్ర పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక అడుగు వెనక్కి వేస్తూ కొంత ముందడుగు వేస్తూ విభిన్న పథకాల అమలుకి శ్రీకారం చుడుతుంది. ఆర్థిక వనరులు అంతంత మాత్రంగా ఉండటం, ఆర్థిక వనరులు అంచనా వేయకుండా ఇష్టానుసారంగా హామీలు ఇవ్వడంతో రుణమాఫీ ఇప్పటివరకు రెండు లక్షల లోపు రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ అన్న కాంగ్రెస్ ప్రభుత్వ మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోను తొంగలో దొక్కేసి కేవలం రెండు లక్షల లోపు రుణమాఫీ, అది కూడా అరవై శాతం వరకు మాత్రమే మాఫీ అయింది. మిగిలిన నలభై శాతం మంది రైతులకు రుణమాఫీ అవుతుంది అంటున్నారు కదా, అది ఎప్పుడు అవుతుందో ఏదో పూర్తిగా ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ రాని పరిస్థితి. దాంతోపాటుగా రైతు బంధు కాస్త రైతు భరోసా అయిన తర్వాత గతంలో పదిహేను వేలు రూపాయలు ఇస్తామన్నారు, దాన్ని పన్నెండు వేలు చేసి ఎలాంటి స్లాబ్ సిస్టమ్ లేకుండా సాగే ప్రతి భూమికి రైతు భరోసా అమలు చేస్తామంటూ అది ఈ నెల ఇరవై ఆరో తేదీన ఆ పథకాన్ని శ్రీకారం చుట్టినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్పారు. కానీ మరొక పథకం రైతు కూలీలకు అండగా ఉండేందుకు ఇందిరమ్మ ప్రభుత్వం అని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున, అంటే నెలకు వెయ్యి రూపాయల చొప్పున అంచనా వేసుకుంటే పన్నెండు నెలలు పన్నెండు వేల రూపాయలు అంటే రెండు విడతలుగా మొదటి విడత ఆరు వేల రూపాయలు, రెండో విడత మరో ఆరు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకి పన్నెండు వేల రూపాయల చొప్పున అందిస్తామని ప్రకటించిన నేపథ్యంలో కొన్ని లొసుగులు, కొన్ని అంశాలని ప్రభుత్వం ఎందుకో పట్టించుకున్న దాఖలాలు కనపడటం లేదు. వాస్తవంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలన్నీ కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నాయి. గత నాలుగైదు దశాబ్దాల నుంచి కూడా ఎక్కడ ఏ గ్రామంలో చూసినా, ఏ మారుమూల పల్లెల్లో గిరిజన గూడాలు చూసినా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెట్టని కోటగా ఉన్నది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు. అటువంటి సామాజిక వర్గాలకు ఉపయుక్తంగా ఉండే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి ఎందుకో ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించినట్టుగా కనిపించటం లేదు. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దేశాన్ని ఏలుతున్న సమయంలో గరీబ్ హఠావో అనే నినాదంతో పేదలలో కుటుంబాలలో వెలుగు నింపేందుకు కొన్ని పథకాలు శ్రీకారం చుట్టారు. దాంట్లో కూడు గుడ్డ అన్న నినాదంతో ప్రతి పేద కుటుంబానికి ఒక సొంత ఇంటి నిర్మాణం ఉండాలని చెప్పి ఇందిరమ్మ ఇళ్ళకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఏ గ్రామంలో చూసినా ఇందిరమ్మ పథకం కింద మాకు ఇల్లు వచ్చిందంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, పేద వర్గాలు సంతోషం వ్యక్తం చేసిన నేపథ్యంలో తాజాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో కొన్ని లోటుపాట్లను గుర్తించకపోవటం, ఆ తప్పు తిరిగి ప్రభుత్వానికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తించే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే గతంలో నిరుపేదలకు అసైన్ ల్యాండ్లు లేదా ఇతరత్ర పథకాల ద్వారా ఒక్కొక్క కుటుంబానికి అరెకరం ఎకరం భూములు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పాలనలో పేదలకు భూములు పంచిపెట్టారు. ఆ నేపథ్యంలోనే ఇచ్చిన అరెకరం ఎకరం ఏదైతే భూమి ఉందో ఆ భూమి ఇప్పుడు ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకు వాళ్ళ వారసులకు ఐదు గుంటలు, మూడు గుంటలు, పది గుంటల లెక్క భాగాలు డివైడ్ అయిపోయినాయి. అంటే ఏదైతే మీరు పేదలకు వాళ్ళ వ్యవసాయానికి యోగ్యమైన భూములు ఏదైతే అందించారో ఆ భూములన్నీ కూడా ఇప్పుడు ఒక ఎకరాన్ని ఒక నలుగురు నాలుగైదు భాగాలుగా తయారైపోయి ఒక్కొక్కరికి ఐదు నుంచి పది గుంటలు మాత్రమే వ్యవసాయానికి అనుకూలంగా వాళ్ళ కుటుంబం లేదా వాళ్ళ వాటా కింద వచ్చింది. కానీ ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రైతు కూలీ కుటుంబాలు అంటే ఒక్క సెంటు భూమి కూడా లేని రైతుల రైతు కూలీలకే పన్నెండు వేల రూపాయల పథకం అమలు చేస్తామని చెప్పడం ప్రస్తుతం ఆ వర్గాలలో ఒక ఆందోళన రేకెత్తిస్తుంది. ఎందుకంటే రైతు భరోసా పథకానికి అరవై ఎకరాలున్నా, వంద ఎకరాలున్నా, రెండు వందల ఎకరాలున్నా, ఐదు వందల ఎకరాలున్నా ఎలాంటి స్లాబ్ పెట్టని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు కూలీల విషయంలో ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుంది? ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నేతృత్వం వహిస్తున్న సమయంలో ఎస్సీ ఎస్టీల విషయంలో ఎందుకంత వివక్ష కనపరుస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం రైతు కూలీలకు ఏదైతే పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించి ఈ నెల ఇరవై ఆరు నుంచి అందించబోతుందో, రైతు కూలీల విషయంలో కూడా ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళు అయితే ఉన్నారో వాళ్లకు రైతు కూలీ నిధులు జమ చేస్తామని ఎందుకు స్టాప్ పెట్టలేకపోతుంది? ఎందుకు మమ్మల్ని విస్మరిస్తుంది? రెండు మూడు గుంటల నోడికి పన్నెండు వేల రూపాయలు వస్తే కొంత ఆదరువుగా ఉంటుంది, భరోసాగా ఉంటుంది, కుటుంబానికి అండగా ఉంటుంది. ఎందుకు మా విషయంలో చిన్న చూపు? అంటే పెద్దలకైతేనేమో ఒక న్యాయం, పేదలకైతే మరో న్యాయం అనే ప్రశ్నలు గ్రామీణ స్థాయిలో నుంచి వస్తున్న వాదన. ఈ వాదనకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతృత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు లేదా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ గ్రామంలో చూసినా ఒక డెబ్బై ఎనభై మంది దళిత కుటుంబాలు లేదా గిరిజన కుటుంబాలు ఐదు గుంటలు, మూడు గుంటలు, రెండు గుంటలు, పది గుంటలు అలా ఉన్న రైతులు, వాళ్ళకి ఇప్పుడు రైతు కూలీ కింద ఆ పన్నెండు వేల రూపాయల పథకాన్ని అందుకోలేని పరిస్థితి. ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని శ్రీకారం చుట్టబోతున్నారో ఎకరం లోపు ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రైతు కూలీలుగా నిర్ధారించి నిధులు జమ చేస్తే ఇంకొక రెండు మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది, లేదా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఏదైతే వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న వాళ్ళకైతేమో రైతు భరోసా ఇస్తున్నారు. మాలాంటి పేదలకు భూమిని నమ్ముకొని కూలి పనులకు పోయేటోళ్లకు మాకెందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి అర్హత లేదు, మాకు కేవలం ఐదు గుంటలు ఉంటే అర్హత లేదంటున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది? దాంతోపాటుగా ఏదైతే జాబ్ కార్డు ఉందో ఆ జాబ్ కార్డు విషయంలో కూడా గతంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద పది ఎకరాల ఉన్నోళ్ళు కూలీ అని చెప్పి తీసుకున్నారు, ఇరవై ఎకరాల తీసుకున్నారు. అలా ఒక నలభై నుంచి యాభై శాతం మంది జాబ్ కార్డు పొందిన వాళ్ళే. అటువంటి వాళ్ళన్నింటినీ కూడా సంస్కరించి ఏదైతే ఎకరంలోపు స్లాబ్ కనుక పెడితే మేమంటూ మేము ఏదైతే కూలీలుగా రైతు కూలీలుగా గ్రామాలలో కొనసాగుతున్నామో మా అందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆలోచించాలని చెప్పి కూడా ఆ సా సామాజిక వర్గాలు అయితే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒక్కసారి పునరాలోచించి ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో ఈ సరిదిద్దే అంశాలు ఉన్నాయో ఆ అంశాల మీద ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి అవసరమైతే ఒక సబ్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి ఈ దఫా ఇవ్వటానికి అవకాశం లేనప్పుడు వచ్చే సీజన్ వరకైనా ఈ ఆరు వేల రూపాయల చొప్పున ఈ ఆరు వేల రూపాయల చొప్పున ఏది ఇప్పుడు ఎట్లాంటి జనవరి ఇరవై ఆరున ఆరు వేల రూపాయల అకౌంట్లో వేస్తున్నారు కాబట్టి వచ్చే ఆరు వేల సీజన్ రెండో సీజన్కైనా ఈ ఎకరం స్లాబ్ సిస్టమ్ కనుక పెడితే ఇంకెంతమంది కవర్ అవుతారు అంటే ప్రస్తుతం ప్రభుత్వం అంచనా ప్రకారం పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద నిధులు అందించాల్సిన అవసరం ఉందంటూ ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. అంటే ఇంకా పూర్తి స్థాయిలో ఈ పథకానికి విధి విధానాలు రూపకల్పన చేసినా అమలు చేసే సమయం ఉంది కాబట్టి ఏదైతే జర్నలిస్టు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, గ్రామీణ ప్రాంతాలలో ఐదు గుంటలు, మూడు గుంటలు, పది గుంటలు ఉన్న రైతులు వందల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక కేటగిరీ కింద డివైడ్ చేసి ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా రైతు కూలి కింద నిర్ధారించి ఆ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక వెనుదనుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని వేల కోట్లు వృధాగా పోతున్న రైతు భరోసా పథకంని దృష్టిలో పెట్టుకొని నిజమైన రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో గ్రామీణ ప్రాంతాలలో భూమిని నమ్ముకొని కూలీ పనుల మీద బతుకులు ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకు అండగా ఆదరించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొదటి నుంచి కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలే వెన్నుదన్నుగా ఉంటున్నాయి కాబట్టి ప్రధానంగా పట్టణ ప్రాంతాల కన్నా గ్రామీణ ప్రాంతాలలో ఆ కేటగిరీకి సంబంధించిన సామాజిక వర్గాలు కాంగ్రెస్ పార్టీకి ఒక నమ్మిన బంటుగా ఉన్నారు కాబట్టి ఆ దిశగా ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఒక కీలక అంశాన్ని దృష్టిలో పెట్టుకొని నిజమైన లబ్ధిదారులకు అందించే విధంగా మీరే భూమి పంచారు. మీ ప్రభుత్వమే గతంలో ఇందిరాగాంధీ హయాంలో లేదా మర్రి చెన్నారెడ్డి హయాంలో గతంలో నలభై యాభై సంవత్సరాల క్రితం ఎనభై ముందు మీరు భూములు పంచారు. ఆ భూముల లభ్యతను బట్టి ఒక్కొక్క కుటుంబానికి ఎకరం, రెండు ఎకరాలు అట్లా వచ్చినప్పుడు అవన్నీ మళ్ళీ డివైడ్ అయ్యి కొడుకులు, మనవలు, మనవలు ఈ రకంగా డివైడ్ అయినప్పుడు కేవలం ఇనాం పట్టాల కింద ఐదు గుంటలు, మూడు గుంటలు, పది గుంటలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా పేదలకు సాయం చేసే దిశగా ఈ పథకానికి విధి విధానాలు ఖరారు చేసినప్పుడు ఎకరం స్లాబ్ అనేది కనుక కటాఫ్ కనుక పెట్టగలిగితే నిజమైన రైతు కూలీలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని చెప్పి జర్నలిస్ట్ టీవీ కోరుకుంటుంది.